హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుకలు చూడండి, ఆ కొమ్మలల్లో ఉండి అసలు ఏర్పడితేనే లేదు రామచిలుక. ఈ చెట్టు మీదకైతే రాలే. ఇక ఈరోజు కొంచెం ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి. ఒక రెండు మూడు రోజులు ఉండి అయితే ఫ్లవర్స్ లేవు ఇక, అందుకే పూజ టైంలో ఎక్కువ చూపిస్తలేను. ఇక్కడ కూడా బ్లూ మంచిగా పూసినాయి. అయితే స్వస్తిక్ పూలు కూడా పూస్తలేవు ఎండకు. ఇంకా ఏవో నాలుగు పూలు పెట్టి పూజ కానిస్తున్నా. అయినా ప్రత్యేకమైన రోజులలో లేకుంటే కొనుక్కొనైనా కొంచెం మార్కెట్కి వెళ్తే తెచ్చుకుంటా. కాకపోతే ఇక ప్రతిరోజు మన ఇంట్లో పెడతా. సరే, ఇక పాలు తీసుకొని వెళ్ళిన ఇప్పుడే వైలెట్ ఫ్లవర్స్ ఈరోజు మంచిగా వచ్చినాయి, అందుకే చూపించాలనిపించింది. చెట్టు నిండా పూలు ఉంటే చూపిస్తా కంపల్సరీ. ఇక ఒక నాలుగైదు రోజుల నుండి అయితే అసలు ఫ్లవర్సే లేవు, ఎండిపోయినాయి చెట్లంతా. మళ్ళీ కొంచెం నేను మొన్న వర్షం పడ్డది కదా, చిగురిస్తుంది, అక్కడక్కడక్కడ వచ్చినాయి. సరే, ఇక పూజ చేసుకునేటప్పుడు వీలైతే చూపిస్తా. ఇక ఈరోజు అమావాస్య సందర్భంగా మరి ప్రత్యేకమైన పూజ, ఇంకా కొంచెం అష్టోత్తరం చేసుకోవడం, అట్లా నామాలు చదువుకోవడం ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం మరి. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ధూపం దీపం ధూపం నైవేద్యం తాంబూలం, ఇది మన సింపుల్ పూజా విధానం. ఇక ప్రతిరోజు కూడా ఇంతే సింపుల్. ఇక ప్రత్యేకమైన రోజులు శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య, ఇట్లా ప్రత్యేకమైన రోజులలో కొంచెం ఏదో నచ్చిన పూలతోటి అలంకరించుకోవడం ఇంతే. ఇక ఇవైతే మన తోటల పండ్లు కాబట్టి ఈరోజు పెట్టిన. ఇక మొన్న మనం బాసరకి వెళ్తే కూడా, బాసరకి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ మనకు తోట నుండి పండ్లు రాలే, ఉట్టిగా మా వారు అటు సైడ్ పోతే నాలుగు తెచ్చిండ్రు. అంటే మనది బాసర ఆ టెంపుల్లో కూడా పండు ఇవ్వాలంటే అక్కడికి వెళ్ళలేం కదా, అప్పుడు తెచ్చినాయి అక్కడికి తీసుకెళ్ళినాం అట్లా. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ కొండగట్టుకు వెళ్ళినప్పుడు అక్కడికి, ఇక ఎక్కడికి వెళ్ళినా మన ఒక పండు ఆ దేవుడికి సమర్పించాలి అన్నట్టుగా. అంటే మనం ఏదో భగవంతునికి ఇచ్చేటోళ్ళం కాదు, భగవంతుని దగ్గర లేక కాదు, ఒక సమర్పణ భావం. అంటే ఇది నేను ఇయ్యాలి, ఇది నేను ఇయ్యాలి అని అట్లా ఉంటుంది అన్నట్టుగా. అది భగవంతునికి భక్తునికి అట్లాంటి రిలేషన్ ఆనక ఏమంటారు ఇంకా మధ్యలో అట్లా ఒక సంబంధం బాంధవ్యం అట్లా ఏర్పడుతుంది. ఇక మొత్తానికి మన పండ్లు బాసర టెంపుల్కి వెళ్ళినాయి. తర్వాత ఇక్కడ కోమ కొండగట్టు, ఇక ఎక్కడికి వెళ్ళినా మన పండ్లు కాసే సీజన్లో అయితే కంపల్సరీ ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడికి మన పండ్లు సమర్పించాలి ఆ అమ్మవారికి, ఆ స్వామివారికి అని నాకు చాలా ఉంటుంది. ఇక మనం కొనుక్కొని తీసుకెళ్ళచ్చు, కాకపోతే మన తోటలో కూడా తీసుకెళ్ళి సమర్పిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మొన్న పోయిన శుక్రవారం కూడా మన పండ్లైనా సమర్పించిన, కానీ ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. మార్నింగు ఎంత హడావుడి ఉంటుంది శనివారం పూజలైనా ఎప్పుడు పెడుతూనే ఉన్నా, కానీ ఇంకా ఇంత తాత్పరంగా మాట్లాడే ఛాన్స్ ఉండదు. ఆగం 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 అట్లా. ఇక మార్నింగ్ టైంలో కుంకుమార్చన చేసుకోవడము, కొంచెం ఫ్రెష్ పండ్లు పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు మనకు కుంకుమార్చన చేసుకోవడం, లేకుంటే ప్రత్యేకమైన నైవేద్యం చేసి పెట్టుకోవడం, ఇట్లాంటివి చేస్తే సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఎంతో ఏదో ఒక లోపల నుండి ఉత్సాహం లాగా ఏదో రకంగా అనిపిస్తుంది. ఇది ఇంకా అట్లా ఎక్కువసేపు ఆ స్వామివారితోటి మన అమ్మవార్లతోటి ఇక్కడ ఉండి మనం పూజ చేసుకున్నప్పుడు ఆ మనస్సు ప్రశాంతత అనేది ఒక్కొక్కరికి ఒక రకంగా వస్తాయి కదా. అట్లా నాకైతే పూజతోటే వస్తుంది. ఇంకా మార్నింగ్ టైంలో ఒక్కొక్కసారి తొందరగా అవుతుంది, ఇవన్నీ మాట్లాడే ఛాన్స్ ఉంటలేదు. మళ్ళీ వెంటనే పూజ అయిపోగా పూజ సంపూర్ణమైంది చెప్పి వెళ్ళిపోవడే ఉంటుంది అట్లా. ఇక ఈరోజైతే కొంచెం తాత్పరంగానే చేసుకున్నా. మరి ఇక దశాంగం కూడా వేద్దాం, వేసి బయటకు వెళ్దాం. ఇక ధూప్ స్టిక్ మీద దశాంగం వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇక ఇంట్లో కూడా మంచి ఇక పాజిటివ్ వైబ్రేషన్ అనిపిస్తుంది నాకైతే. ఇక పూజా రూమ్లో మనం డోర్ తీయంగానే మంచిగా అనిపిస్తుంది. ఇక బయటకు వెళ్దాం మరి. ఇక ఈరోజైతే నేను పాలు, ఇలాచీ పాలు కండ చక్కెరతోటి కలిపి అవి సమర్పించిన. ఇక మన పండ్లను కూడా సమర్పించిన. ఇది మరి మన పూజ సింపుల్ పూజా విధానం. బయటకు వెళ్దాం.
ఇక బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతుందని పూజా రూమ్ నుండి రాగానే తొందరగా ఉప్మా చేయడం స్టార్ట్ చేసిన. కాకపోతే నేను లైట్ కూడా వేసుకున్నాడు మర్చిపోయినా. ఇట్లా అవుతూ ఉంటుంది ఇంక అంతే. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మళ్ళీ మాటలు కూడా మాట్లాడకుండా సైలెంట్గా నేను వర్క్ చేస్తున్నా. ఇక ఎవరు లేరనుకుంటే మాట్లాడుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చేస్తూ ఉంటా. సరే, ఇక ఉప్మా మనకు తెలిసిందే కాబట్టి ఇక ఉప్మా అయిన తర్వాత వీలైతే చూపిస్తా.
అండి మనం తోట దగ్గర నుండి పండ్లు తెచ్చినాం. ఇక ఈ పండ్లు చుట్టాలకు మనిషికి నాలుగట్ల పంచుతా నేను. అయితే మనం సమ్మర్ స్టార్ట్ అయిన నుండి ఎన్ని వందల పండ్లు కొనుక్కున్నాము. ఇంకా చాలా ఎన్ని కిలోలు కొన్నామో లెక్కలేదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు నాలుగు కిలోలు మూడు కిలోలు అట్లా తెచ్చుకుంటున్నాం, తింటున్నాం. కానీ మనం మన తోటలో కాసిన కాయలు వచ్చినప్పుడు మాత్రం నేనైతే ప్రతి ఒక్కరికి ఒక నాలుగు అట్లా ఇచ్చి ఇస్తా అంతే. మనం చాలా కొనుక్కొని తింటాం, అది వేరే విషయం. మన తోటలే కాబట్టి మనిషికి నాలుగు అట్లా ఇస్తా నేను. ఇక ఇప్పుడు కూడా అంతే చేయాలి మరి. ఈరోజు మరి మన వంట సింపుల్ కర్రీ చేస్తున్నా. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం డల్ అయిపోయింది వాతావరణం, విపరీతంగా ఉక్కపోస్తుంది. ఇక రైస్ అవుతుంది, ఇక కర్రీ చేసేద్దాం మరి. అన్నీ రెడీగా ఉన్నాయి. ఈరోజు నల్ల వంకాయ వండుతున్నా, సింపుల్ కర్రీ ఇంకా అంతే. చిమ్నీతోటి ఇదో సౌండ్. ఇంకా వేసుకుందాం ఇవన్నీ. ఇక తొందరగా లంచ్ చేసిన తర్వాత బయట పని ఉంటే వచ్చిన, ఇక ఇక్కడికి రాగానే జెండా చూపించాలనిపిస్తుంది. ఇక జెండాను చూడంగానే చిన్నప్పటి స్కూల్ డేస్ అన్నీ జ్ఞాపకం వస్తాయి. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. చూడండి, ఇప్పుడే సాయంత్రం నైవేద్యం పెట్టి వచ్చిన పూజా రూమ్లో వచ్చేవరకు ఇక్కడ ఉండే నైవేద్యం తినే పెట్టెలు రెండు ఉండే. అక్కడ మ్యాంగో తింటుండి, ఒకటేమో ఇక్కడ బెల్లపన్నం తింటుంది, జామ పండు కూడా తింటాను చూడండి. ఇంకొకటి ఇటువై పూజ రూమ్లకు కూడా వినబడుతుంది వీటి వాయిస్. ఇక నేను మొక్కి వచ్చేటప్పటికి ఇక్కడ గేటు మీదనే ఉన్నాయి. జామ పండు తింటాను చూడండి. ఇక కొంచెం చినుకులు పడి అయిపోయింది ఇప్పుడే. టీ తాగినాం టీ తాగినాం. ఇక ఈవినింగు దీపారాధన ఒక్కొక్కసారి చేయాలనిపిస్తుంది, ఒక్కొక్క రోజు ఇంకా బయటకు వెళ్తే ఫ్రెష్గా లేకపోతే పూజ రూమ్లోకి వెళ్ళబుద్ధి కాదు. చూడండి వెళ్ళిపోయింది.
ఇంతకుముందే దీపారాధన చేసిన తర్వాత టీ తాగి అక్కడ పక్షులను చూస్తున్నా. మరి ఈరోజు అయితే ఇంత, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.